ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణంలో అక్రమంగా గంజాయిని తెచ్చి విక్రయిస్తున్న ముఠాను కల్లూరు పోలీసులు పట్టుకున్నారు కల్లూరు పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా అనుమానాస్పదంగా బండ్లపై పారిపోతున్న ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా అక్రమ మార్గంలో ఒడిస్సాలోని మాల్కన్గిరి జిల్లా కేందూగూడ గ్రామం నుంచి గంజాయిని తెచ్చి కల్లూరు పెనుబల్లి విఎం బంజారా తల్లాడ ప్రాంతాల వరకు విక్రయిస్తున్నట్లు తెలిపారు నిషేధిత గంజాయి డ్రగ్స్ అమ్మేవారి పట్ల కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా కల్లూరు ఏసీపీ సత్తుపల్లి రూరల్ సీఏ తెలిపారు జూలై ఎనిమిదవ తారీఖు మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతంలో సత్పల్లి కల్లూరు ఎస్ఐ గారు అరిత గారు వారి సిబ్బంది పెట్రోలింగ్ చేస్తుంటే లక్ష్మీపురం రోడ్డు దగ్గర ఈ సొసైటీ బిల్డింగ్ వెనకాల చదువుపట్ట దగ్గర ఒక ముగ్గురు వ్యక్తులు కనపడ్డరు వాళ్ళు పోలీసును చూసి పార్క్ అవుతుంటే పట్టుకొని ప్రశ్నించడం అయింది వాళ్ళ దగ్గర ప్రశ్నించి వారిని చెక్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుండి ఎనిమిది వందల ఇరవై రెండు గ్రాముల ఎండిన గాంజాయి రెండు మోటార్ సైకిళ్ళు మూడు సెల్ ఫోన్లు నిస్వాధీనం చేసుకోవడం అయింది కానీ నిశ్చితంగా ప్రశ్నించినప్పుడు వారు ఒరిస్సా రాష్ట్రం మల్కాన్గిరి జిల్లా గందుగూడ గ్రామం వెళ్ళి అక్కడ సన్నీ అనే వ్యక్తిని కలిసి అతని దగ్గర మూడు వేల ఐదు వందల రూపాయలకు కిలో తుఫానా గాంజా ఒక నాలుగు కిలోల గాంజా ముందుకొని వచ్చింది వీళ్ళు మోటార్ సైకిళ్ళ మీద వెళ్ళి వచ్చాక ఈ అమీద్ రెండు కేజీలు తీసుకున్నాడు అమీబ్ మీడియం గోవిందు అనే వీళ్ళు ఇద్దరు రెండు కేజీలు తీసుకొని వాళ్ళు మంకూరు చెందిన వాళ్ళు వాళ్ళు మంకులు వెళ్ళిపోయి తర్వాత ఈ అమీద్ ఇక్కడ ఉన్న రోడ్ పడ్డ వాళ్ళకు రమ్మడం మొదలుపెట్టేట్టు ఇది రావాల్సిన ఉందని చెప్పి ఇతని దగ్గర ఉన్న గాంజాకు మంచి డిమాండ్ ఉండడంతో వాళ్ళిద్దరిని కూడా హమీద్ అబీబ్ మీడియా మోయిందని కూడా వాళ్ళ దగ్గర ఉన్న రెండు కేజీల గాంజా తీసుకుని రమ్మనంటే వాళ్ళు కూడా వచ్చిండ్రు వాళ్ళు వచ్చి ఇక్కడ మందలాలు జరుపుతుంటే వాళ్ళని పడుకోవడం జరిగింది ఈ మీరు సుమారు పది రోజుల క్రితం అక్కడికి వెళ్ళినట్టు తెలుస్తుంది వీరి దగ్గర సీజ్ చేసిన గాంజా విలువ సుమారు ఇరవై నాలుగు వేల వందల రూపాయలు ఉంటుంది ఈ ఈ మొత్తాన్ని ముఖ్యంగా సీ సత్పులి రూరల్ రూరల్సే గారు పర్యవేక్షించేందుకు అదేవిధంగా కల్లూరేశ గారు వారి సిబ్బందితో అందరినీ కూడా సిపి గారు అభినందించడం జరిగింది